S R D news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా గండీడ్ మండలం మహమ్మదాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గండీడ్ ఎస్బీఐ బ్యాంక్ ఏటీఎంలోని డబ్బు చోరీకి దొంగల ముఠ దాదాపు శనివారం తెల్లవారుజామున విఫలయత్నం చేశారు. దొంగలు గండీడ్ ఏటీఎంను చేరుకోగానే ప్రాథమికంగా ఏటీఎం బయట ఉన్న సీసీ కెమెరాల వైర్ కనెక్షన్లు కట్ చేశారు. ఏటీఎం క్యాబిన్లో ఉన్న అన్ని సీసీ కెమెరాలకు స్ప్రేయర్లో బ్లాక్ కలర్ స్ప్రేను స్ప్రే చేశారు. ఏటీఎంలో ఉన్న ఇంకో సీక్రెట్ కెమెరా దొంగతనం చేసిన తీరును మొత్తం రికార్డ్ చేసింది. ఏటీఎంను గ్యాస్ కట్టర్తో కట్ చేస్తూ చోరీ జరుగుతున్న సమయంలో ఏటీఎంలోని సెన్సార్లు బొంబాయిలోని ఎస్బీఐ బ్యాంక్ హెడ్ ఆఫీస్కు సమాచారం ఇవ్వడంతో అక్కడున్న ఏటీఎం మెయింటెనెన్స్ మేనేజర్ హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్ర ఎస్బీఐ హెడ్ ఆఫీస్లోని ఏటీఎం మెయింటెనెన్స్ మేనేజర్కు సమాచారం ఇవ్వగా ఆయన గండీడ్ ఎస్బీఐ బ్యాంక్ ఏటీఎంలో దొంగతనం జరుగుతున్న విషయాన్ని గండీడ్ ఎస్బీఐ మేనేజర్ సెల్కు సమాచారం ఇచ్చారని, గండీడ్ ఎస్బీఐ మేనేజర్ బ్యాంక్ కింద భాగంలో నివాసం ఉంటున్న మహిపాల్ గౌడ్కు సమాచారం ఇవ్వగా ఆయన మహమ్మదాబాద్ ఎస్ఐ శేఖర్ రెడ్డి చరవానికి సమాచారం ఇవ్వగా ఎస్ఐ సకాలంలో స్పందించి గండీడ్ ఏటీఎం దగ్గరికి చేరుకునేసరికి అప్పటికే దొంగలు పారిపోయారని పోలీసులు తెలిపారు. ఇదంతా కేవలం పది నిమిషాల సమయంలోనే జరిగిందని అంచనా. దొంగతనం జరిగిన సమయంలో పోలీసుల కదలికలను గమనించడానికి ఒక ముఠా సభ్యుడిని మార్గ మధ్యంలో ఉంచి మహమ్మదాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి వెహికల్ వస్తుందన్న సమాచారాన్ని గండీడ్ మహమ్మదాబాద్ మధ్య పది కిలోమీటర్ల మార్గంలో రెక్కి ఉన్న దొంగల ముఠా సభ్యుడు దొంగతనం జరిగే చోటు దొంగలకు ఇచ్చారని క్లూస్ టీం వచ్చి ఆధారాలు సేకరించారు. ఈ రకంగా సిబ్బంది బ్యాంక్ మేనేజర్ పదమూడు లక్షల దొంగతనానికి గురి కాలేదని ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్, బ్యాంక్ సిబ్బంది మరియు బ్యాంక్ ఖాతాదారులు హర్షం వ్యక్తం చేశారు. జరిగిన సంఘటన గురించి మహమ్మదాబాద్ ఎస్ఐ శేఖర్ రెడ్డిని వివరణ కోరగా క్లూస్ టీం సేకరించిన ఆధారాలు మరియు సీసీ కెమెరాల్లో రికార్డైన ఫుటేజ్ ఆధారంగా దొంగతనానికి ప్రయత్నించిన దొంగలను త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు.
ఊరికి పోయిననుకో, నీలాంటి వాళ్ళు పక్కన వాళ్ళు తెలిస్తే ఇది బంగారం అని పెట్టుకో, మళ్ళీ వచ్చి తీసుకుంటా అని చెప్పి పెట్టి పోవాలి. ఇట్లా పెట్టిపోతే ఎవరు తెలియదు కదా. పోలీసులు నేనైతే పది మంది పది మంది మొత్తం మండలంలో తేడా కవర్ చేస్తాం. ప్రతి పోలీస్ స్టేషన్లో అట్లే ఉన్న ప్రాబ్లం. జిల్లాలు చిన్నగా అయినాయి కదా, తలా ఇంత పంచుకునే వస్తారు.
ట్రాన్సాక్షన్ నడపరంటనా? ఇక ఇంక మాట్లాడుతున్నారు.